సంబంధించి తల్లిదండ్రులు లేని పిల్లలు thalliki vandanam ఇప్పించండి. ముఖ్యంగా ఉన్నవారికే thalliki vandanam డబ్బులు అయితే ఇంకా రాలేదు, ఇక లేని వారికే కూడా ఇక్కడ thalliki vandanam అని చెప్పేసి ఎమ్మెల్యేని
ఎంత చూసాను తెలుసా
అలా చూపించా.
కోరుతూ ఉన్నారు. తల్లిదండ్రులు లేని పిల్లలయ్యా నా మనవళ్ళు, మనవరాలకి నేనే దిక్కు, కష్టపడి చదివిస్తున్నా, వాళ్ళెవరికి కూడా thalliki vandanam డబ్బులు రాలేదు, అధికారులు చుట్టూ తిరిగినా పట్టించుకోవట్లేదు అంటూ ఓ వృద్ధుడు నందికొట్కూరు టీడీపీ ఎమ్మెల్యే గిత్త జయసూర్య ఎదుట వాపోయారు.
ఇక్కడ ఇక్కడ ఒకటి చూసా, ఆ కింద ఆ కింద ఇంకోటి చూసా,
అన్ని అర్హతలు ఉన్నా ఎందుకు thalliki vandanam డబ్బులు ఇవ్వలేదని ప్రశ్నించారు.
ఇక్కడ ఒకటి చూసా, కింద ఒకటి చూసా, మళ్ళీ నాని ఇంటికాడ ఒకటి చూసా, జ్యోతి పిన్నల ఇంటికాడ ఒకటి చూసా,
వివరాలు మనకి నంద్యాల జిల్లా కొత్త పాలమర్రికి చెందిన ఇస్మాయిల్ కుమార్తె 2 ఏళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయింది.
ఇటువైపు అల్లులు ఉన్నాయా అక్కడ ఈ కొక్క ఈ కొక్క,
నలుగురు పిల్లను వారి తండ్రి ఇస్మాయిల్కు అప్పగించేసి వెళ్ళిపోయాడు.
మళ్ళీ కార్ల కొక్క.
వారిని ఇస్మాయిల్ కష్టపడి చదివిస్తూ ఉన్నాడు.
మొక్కలు బోలు ఉన్నాయి.
ఉమర్ ఫరూక్, సీమత్, బసూమ్ స్థానిక ఆదర్శ పాఠశాలలో 9వ తరగతి, 7వ తరగతి చదువుతూ ఉన్నారు.
మళ్ళీ ఇంటి కార్లు అయ్యా ఉన్నాయి. నువ్వే తెస్తాను.
మహమ్మద్ అష్రఫ్, మహమ్మద్ ఆసిఫ్ పాలమర్రి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల 5వ తరగతి చదువుతున్నారు.
చాక్లెట్లు తెస్తానన్నావు ఏంటి? చాక్లెట్
నలుగురు మనవాళ్ళు కూడా thalliki vandanam డబ్బులు రాకపోవడంతో ఇస్మాయిల్ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి కాళ్ళరిగేలా తిరుగుతూ ఉన్నాడు.
5 రూపాయలు ఎంత చాక్లెట్.
సో సోమవారం మనం చూసుకున్నట్లయితే నిన్న అక్కడ ఎమ్మెల్యే మీటింగ్ ఉంటే అక్కడికైతే వచ్చారనమాట. thalliki vandanam డబ్బుల గురించి ప్రశ్నించారు. మానవత్వంతో స్పందించాల్సిన ఎమ్మెల్యే దీనిపై విచారణ చేపట్టాలని ఎంపీడీఓ సువితమ్మకు ఆదేశించి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారనమాట.
తలంటేస్తావా ఏంటి?
సో ఏదేమైనా మొత్తం మీద నలుగురికి కూడా thalliki vandanam డబ్బులు రాలేదు. ఇలాగే చాలామందికి అయితే డబ్బులు రావట్లేదు. సో వెంటనే దీనికి సంబంధించి డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారనమాట. ఆ పథకం అమలు చేస్తే పక్కాగా అమలు చేయాలని చెప్పేసి, సగం సగం అమలు చేయకూడదని చెప్పేసి కోరుతూ ఉన్నారు.
ఆ తల పెద్దదా తల అంటుతావా?
సో ఇది మనకి తాజా సమాచారం. అయితే ఆల్రెడీ దీనికి సంబంధించి thalliki vandanam సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది.
నీ దాంట్లో పెదగోడలు ఎక్కడ?
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.